మొదటి పాశురంతో Andal మనల్ని ఒక ప్రత్యేకమైన సమయంలోకి తీసుకెళ్తుంది. ఇది పగలు కాదు, రాత్రి కాదు, ఉదయానికి కొద్దిగా ముందు సమయం. Dhanurmasam మొదలైంది. గోపికలు వ్రతానికి తగిన కాలాన్ని పొగుడుతూ తమలో తాము మాట్లాడుకుంటున్నారు. శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రియమైన మార్గశిర మాసం వచ్చింది. పున్నమి చంద్రుడు పదహారు కళలతో నిండుగా వెలిగే మంచి రోజులివి. కాత్యాయని వ్రతం చేయడానికి సంకల్పించి వ్రత స్నానం చేయటానికి మాతో రావాలనుకున్న వాళ్ళు అందరూ రండి. రేపల్లెలో జన్మించి మంచి స్వభావం కలిగిన అమ్మాయిలారా మాతో రండి. ధీరుడైన నందగోపుడి కుమారుడు, విశాలమైన అందమైన కన్నులు గల యశోదాదేవికి ముద్దుల బాలసింహము, నల్లని శరీరం, ఎర్ర కలువల కన్నులు గల దొర, సూర్యచంద్రులను పోలిన అందమైన ముఖం కలవాడు అయిన మన కృష్ణుడి కొరకు వ్రతం చేయాలనుకున్న వాళ్ళు అందరూ రండి. ఆ నారాయణుడు ఈ వ్రతాన్ని చేసే మనకు అవసరమైన ఫలాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అంటూ వాళ్ళు తమలో తాము మాట్లాడుకుంటున్నారు. గోపికలు వ్రతానికి తగిన సమయం వచ్చిందని తమలో తాము ఉత్సాహంతో ఆనందిస్తున్నారు. అంటే భగవంతుడి కోసం వ్రతం చేయడానికి వాళ్ళు చాలా ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. అంతేకాకుండా ఆఖరున స్వామి మనం చేసే వ్రతానికి తగిన ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనే బలమైన విశ్వాసాన్ని వాళ్ళు కలిగి ఉండటం మనం గమనించాలి. వ్రతం.